నేను యూకే వచ్చే రోజు వచ్చేసింది. ఇంకా నా లగేజ్ అంతా మా ఫ్రెండ్ సర్దుతుంది అనమాట. నేను ఏం చూసుకోలేదు, అంతా అదే చూసుకొని అదే ప్యాక్ చేసేసింది. ఎర్లీ మార్నింగ్ 10 ఓ క్లాక్కి ఫ్లైట్. నేను ఎర్లీ మార్నింగ్ 6కి స్టార్ట్ అయ్యాను అనమాట ఇంటి దగ్గర నుంచి. టూ మచ్ ఆఫ్ డిస్టర్బెన్స్ మైండ్లో. అసలు బేసికల్గా చెప్పాలంటే this is not what I want, but I am doing. ఎందుకు? అప్పుడప్పుడు మనం అనుకున్న డెస్టినేషన్ ఒకటి అయ్యి ఉంటే మనం జర్నీ చేసేది ఇంకో వేలో ఉండుంటుంది. సేమ్ నాది కూడా అలానే అనిపించింది. అండ్ నేను లేట్గా స్టార్ట్ అయ్యాను and I got late for everything. Check in బ్యాగ్లో కానివ్వండి, నేను అక్కడ బోర్డింగ్ దగ్గర కానివ్వండి, నాకు చాలా లేట్ అయిపోయింది. And this time I'm totally out of mood. అసలు నేను ఏ వీడియోని క్యాప్చర్ చేయలేదు, అసలు ఏది రికార్డ్ చేసుకోలేదు. సో that నేను పోస్ట్ చేయడానికి కూడా ఏం లేదు. But the day was very low and very emotional అనమాట నాకు. Because నాకు తెలుసు నేను మళ్ళీ ఇంత తొందరగా రాను, it takes lot of time అని తెలిసిన తర్వాత వెళ్ళాలి అని అనుకున్నప్పుడు అట్ మెంటల్లీ బ్రెయిన్ కానీ మైండ్ కానీ హార్ట్ కానీ అంత ఈజీగా సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. బట్ వద్దు వద్దు అనుకుంటూనే వచ్చేసా and already I'm in London.